వచ్చే వ్యర్థాలన్నీ కూడా కాలువల నుండి బాటిల్స్ కానీ కవర్స్ కానీ అన్నీ కూడా దీనికి వచ్చేస్తున్నాయి. అవి మళ్ళీ భూమిలో కలాలంటే వందల సంవత్సరాలు పడుతుంది. దాన్ని మళ్ళీ ఈ లో కూడా మైక్రో లెవెల్లో, ఇది నానో మైక్రో లెవెల్లో ఇది ప్లాస్టిక్ ఇది ఉందని కూడా నిన్న మాట్లాడడం జరిగింది. దాని మీద గవర్నమెంట్ కూడా సీరియస్గా తీసుకుంది. దీనిపైన స్టేట్ గవర్నమెంట్లో కూడా నిన్న కూటమి ప్రభుత్వంలో డిస్కస్ జరిగింది. సీఎం గారి దృష్టికి కూడా తీసుకెళ్ళాం. ఇది పెద్ద చర్చ నిన్న జరిగింది. కూడా పెద్ద ఎత్తున స్పందన రావాలి. అలాగే శ్రీకాకుళంలో కూడా మేము అక్టోబర్ 2 కల్లా ఏవైతే ఉన్నాయో క్లోజ్ చేసి అక్టోబర్ 2 నుండి స్ట్రిక్ట్గా ప్లాస్టిక్ రహిత, సింగిల్ యూజ్ ప్లాస్టిక్ రహిత పట్టణంగా మేము తీర్చిదిద్దడానికి గౌరవ కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఆయన స్పెషల్ ఆఫీసర్ ఫర్ కార్పొరేషన్ కూడా. సో మేమందరం కూడా సీరియస్గా యాజ్ ఎ ప్రజాప్రతినిధి నేను కూడా ఎవరికి ఉపేక్షించే ప్రసక్తే లేదు. ఎవరు ఏం చేసినా కేసులు కట్టినా మా దగ్గరికి ఎవరు రావద్దు, దీనికి మేము బాధ్యులం కూడా కాదని కూడా ఈ సందర్భంగా వర్తకులకు కానీ అలాగే ఎవరికి కూడా నేను ఈ సందర్భంగా కూడా తెలియజేస్తాను.
ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్ బోర్డు ఆధ్వర్యంలో శ్రీకాకుళం జిల్లా శాఖ వారి ఆధ్వర్యంలో ఇవాళ మనం ఘనంగా ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనప్ డేని మనం సెలబ్రేట్ చేసుకుంటున్నాం.
నేను కూడా ఎవరికి మళ్ళీ వద్దు వదిలేయండి అని రికమెండ్ చేయను. ఏం దొరికితే పట్టుకెళ్ళిపోయి ఏం ఫైన్ వేసినా గవర్నమెంట్ తీసుకోవాల్సిందే.
దేశవ్యాప్తంగా 80 బీచ్ల్లో ఈ యొక్క కార్యక్రమం జరుగుతోంది.
ఎందుకంటే ఈ పర్యావరణ పరిరక్షణ అనేది మన బాధ్యత.
మన ఆంధ్రప్రదేశ్
మనం బతుకుతున్నాం, మనకు కూడా ఇప్పుడు ఏ ఊర్లో వెళ్ళినా క్యాన్సర్లు ఇవన్నీ వచ్చే పరిస్థితి. అలాగే ఫ్యూచర్ జనరేషన్ కూడా మనం పర్యావరణాన్ని పరిరక్షించి అందించాల్సిన బాధ్యత ఉంది కనుక తప్పకుండా దీనిపైన కఠినమైన చర్యలు తీసుకోవడానికి కూడా వెనకాడమని కూడా నేను ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ ఈరోజు ఈ అవేర్నెస్.
ఆంధ్రప్రదేశ్ పొల్యూషన్ కంట్రోల్.